ఈరోజు నామినేషన్స్ టైంలో రీతు గురించి సంజన మాట్లాడిన మాటలు మీరు ఎట్లా చూస్తారు? చాలా కరెక్ట్గా చెప్పింది, చాలా తప్పుగా మాట్లాడింది సంజన. రీతు గురించి మాట్లాడినటువంటి మాటలు మీకేమనిపించాయి ఏంటనేది కామెంట్ చేయండి. ఈరోజు నామినేషన్స్ ఏదో ఒక రచ్చ అవుతూనే ఉంటుంది అనుకున్నాం. యాక్చువల్గా జరగాల్సిన రచ్చ ఏంటంటే దివ్య వర్సెస్ తనూజ, వాళ్ళు చేసినటువంటి లాస్ట్ వీక్ గొడవ అది ఇది. కానీ అవుట్ ఆఫ్ సిలబస్ లాగా రెండు బిగ్గెస్ట్ గొడవలు వచ్చాయి. Kalyan versus Demon, Ritu versus Kalyan మూడు వచ్చాయి. సంజన వర్సెస్ రీతు, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి గొడవలు. అయితే అనేక ఎపిసోడ్స్ నుంచి, సీజన్ స్టార్టింగ్ నుంచి మనం అబ్జర్వ్ చేస్తే ఎవరైనా తనని నామినేట్ చేస్తే విత్ స్ట్రాంగ్ రీజన్ కావచ్చు, విత్ వీక్ రీజన్ కావచ్చు, అస్సలు అంటే అస్సలు తట్టుకోలేదు సంజన. కింద పడి దొల్లేస్తుంది ఆవిడ, ఎందుకు అర్థం కాదు నాకు. అస్సలు పాయింట్లెస్గా ఆ వీక్ అంతా వాళ్ళ మీద గ్రజ్ తీర్చుకుంటూ ఉంటుంది ఏదో రకంగా. సో ఇవాళ కూడా అదే జరిగింది, కాకపోతే నామినేషన్స్లోనే బయటపడిపోయింది ఆవిడ. రీతు ఇచ్చినటువంటి రీజన్ చాలా పర్ఫెక్ట్ అనిపిస్తుంది నాకైతే. ఫైర్ స్టార్మ్స్ వచ్చిన తర్వాత మీరు ఇంట్లో సైలెంట్ అయిపోయారు, అంతకు ముందు ఉన్నటువంటి ఉప్పు మీలో లేదు అని చెప్పింది. 100% నిజం అది. ఎవరైనా సరే బిగ్ బాస్ చూసే ఎవరైనా సరే ఒప్పుకుంటారు. ఇన్నాళ్ళు ఇమాన్యుయల్ నామినేషన్స్లో లేకపోవడం వల్ల, ఇమాన్యుయల్ ఓట్లని పడడం వల్ల, సంజనాకి ఇమాన్యుయల్ ఓట్లని పడడం వల్ల ఇప్పటికీ హౌస్లో ఉంది నా దృష్టిలో అయితే. మొన్న కూడా ఇమాన్యుయల్ ఎలిమినేషన్ క్యాన్సిలేషన్ వాడడం వల్ల ఉంది తప్ప, లేదంటే మొన్న వీకే డెఫినెట్ వెళ్ళిపోయింది. అఫ్ కోర్స్ దివ్యాకి తక్కువ వచ్చిందని చెప్పారు కానీ బట్ చెప్తున్నా. సో ఉన్న వాళ్ళలో వీకెస్ట్ కంటెస్టెంట్ అంటే సుమన్ శెట్టి, సంజన, ఆ తర్వాత మిగతా వాళ్ళైనా వస్తారు నా దృష్టిలో. సో రీతు చెప్పినటువంటి రీజన్స్ బాగానే ఉన్నాయి అనిపించింది. దానికి ఆ అమ్మాయి ఆవిడ కూడా డిఫెండ్ చేసుకోవచ్చు, లేదు నేను ఆడుతున్నాను పర్టికులర్ టాస్క్లో ఫిజికల్ అయినా లేకపోతే సపోర్టింగ్ టాస్క్ అయినా నేను ఇంత బాగా ఆడాను అవన్నీ చెప్పుకోవచ్చు డెఫినెట్లీ. ఇదే రీజన్ రీతుకి సంజన ఇచ్చినా సరే, రీతు అయినా సరే డిఫెండ్ చేసుకోవాలి. ఏంటి తన ఆట విషయంలో ఎక్కడ మార్పులు చేర్పులు ఉన్నాయి అని డిఫెండ్ చేసుకోవాలి, అవతల వాళ్ళు చెప్పిన పాయింట్ రాంగ్ అని. కానీ సంజన పర్సనల్ లెవెల్కి వెళ్ళిపోయింది. నీకు ఇంట్లో వేరే వాళ్ళ పట్ల ఇంట్రెస్ట్ ఉంటే, వేరే వాళ్ళతో నువ్వు లవ్ ట్రాక్ నడుపుతూ ఉంటే నీకేం కనిపిస్తాం మేము అనేసి చాలా దారుణంగా మాట్లాడింది. ఆ కొద్దిసేపటి తర్వాత నైట్ టైం మీ ఇద్దరు కూర్చుని అతుక్కుని అంటుకుని కూర్చుంటున్నారు మీరు అర్ధరాత్రి పూట కలిసి, మేము అసలు చూడలేకపోతున్నాం అని మాట్లాడింది. అట్లాగే అసలు నేను చూడలేకపోతుందంట వాళ్ళిద్దరు కలిసి కూర్చోవడం నైట్ టైం అంటే ఓపెన్గా చెప్పొచ్చుగా, వీకెండ్ నాగార్జున వచ్చినప్పుడు చెప్పొచ్చుగా, ఇద్దరిని కూర్చోబెట్టి మీ ఇద్దరు బిహేవియర్ చండాలంగా ఉందని చెప్పొచ్చుగా. అంటే చెప్పకుండా నేను మీరు బాధపడతారు, నేను చెప్పకుండా మనసులో దాచుకున్నటువంటి ఒక గొప్ప మహాసాత్విని నేను, అలాంటి వ్యక్తిని నువ్వు ఇంత దారుణంగా నామినేట్ చేస్తావా అనేది ఆవిడ పాయింట్. సో పతివ్రత శిరోమణి అనేటువంటి పదం వాడింది. మరి తెలుగే రాదు నాకంటది ఆవిడ, పతివ్రత శిరోమణి అనేటువంటి ఒక పెద్ద పదం వాడేసింది. ఎక్కడి నుంచి పట్టుకొచ్చిందో దాని అర్థం ఆవిడకి తెలుసా తెలీదా? ఎంత నీచంగా వాడతారు దాన్ని బయట. నిజానికి మంచి పేరే, మంచి ఇదే అది పదమే, కానీ ఈ గడిచిన ఒక 30-40 సంవత్సరాలుగా దాన్ని అత్యంత బూత్ కింద వాడుతున్నారే. అవన్నీ మాట్లాడడం ఎంత తప్పు అసలు. అందరూ కండెమ్ చేశారు వచ్చి.
మమ్మీ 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 అని వెనకాలే తిరిగేటువంటి ఇమ్మాన్యుల్ వచ్చి పిచ్చ తిట్లు తిట్టి మీరు అట్లా మాట్లాడడమే తప్పు, చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, వెనక్కి తీసుకోండి, మీరు మాట్లాడడం నచ్చలేదు, కరెక్ట్ బిహేవియర్ కాదు ఇది అని చెప్పాడు. దివ్య వచ్చి ఆపింది, భరణి వచ్చి పిచ్చ తిట్లు తిట్టాడు, డీమన్ పవన్ వచ్చి తిట్టాడు, కళ్యాణ్ వచ్చి తిట్టాడు, సుమన్ శెట్టి తప్ప అందరూ తిట్టారు, తనుజ తప్ప. తనుజ వెళ్ళి రీతుని ఏడవకు ఏడవకు ఏడవకు, ఎందుకు ఏడుస్తావు, నువ్వు క్వశ్చన్స్ అడుగు, నువ్వేం అడగాలో అనుకుంటున్నావు అని చెప్పి తనుజ కూడా వచ్చి రెండు వేసుకోవాల్సింది అనిపించింది. తనుజ వెళ్ళి రీతు ఏడవద్దంటే అంత దారుణమైనటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంటే ఏడుపే వస్తుంది ఆడికైనా మగకైనా, దాంట్లో ఉంది. సో ఈ మొత్తం సినారియోని చూసినటువంటి తనుజ ఫ్యాన్స్ సీరియస్ డెసిషన్ తీసుకున్నారంట. ఈ వీక్ దివ్య కూడా కాంప్రమైజ్ అయిపోయింది కాబట్టి తనుజతో ఖచ్చితంగా హౌస్లోంచి నెక్స్ట్ టార్గెట్ సంజనానే పంపించాలి. అసలు తనుజ ఫ్యాన్స్ ఏంటి, ఆడియన్సే తీసుకున్నట్టుగా తెలుస్తుంది డెసిషన్ ఆవిడ మాట్లాడేటువంటి మాటలకి. ఒక హౌస్లో వాళ్ళిద్దరి మధ్య ఏదైనా తప్పు జరిగింది, దుప్పట్ల కింద ఏవో తప్పు చేశారు అనుకుందాం కాసేపు, ఏ ఇద్దరైనా సరే, వెంటనే వీకెండ్లో నేను పేర్లు చెప్పలేను కానీ నాగార్జున గారు మీ బిగ్ బాస్ మేనేజ్మెంట్ చూసుకోండి, దుప్పట్ల కింద దూరు వాళ్ళు తప్పులు చేస్తున్నారు, చాలా చండాలంగా ఉంది చూడడానికి అని చెప్పే ఇది లేదా? చక్కగా చెప్పొచ్చు, పేర్లు చెప్పకపోయినా పోనీ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు వాళ్ళు అనుకుంటారని ఇప్పుడు భయపడుతున్నట్లయితే ఇంకో రకంగా ఇండైరెక్ట్గానే ఏదో చెప్పుకోవచ్చు. వీకెండ్లో వస్తారు నాగార్జున, అప్పుడు దాకా నేను ఆగలేను అనుకుంటే కన్ఫెషన్ రూమ్ ఉంది, బిగ్ బాస్ కెమెరా దగ్గర బిగ్ బాస్ నేను అర్జెంట్గా కన్ఫెషన్ రూమ్ పిలవండి, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడ, that the whole point of confession రూమే అది. వెళ్ళి పిలిచేటిన ఇబ్బంది ఉంటే చెప్పుకోవచ్చు. అట్లాంటిది ఏమైనా చేసింది ఆవిడ చేసినట్టు మనకైతే ఎక్కడ కూడా రికార్డ్ లేదు. అట్లాంటి తన మీద ఏదన్నా రాగానే ఈ రకంగా చెప్పుకోవడం మాట్లాడుకోవడం. బిగ్ బాస్ హౌస్లో 24 గంటల కెమెరాలు ఉన్నప్పుడు హిందీ బిగ్ బాస్ హౌస్లో బాత్రూంలో దూరతారు తెలుసా కపుల్స్, తప్పది. వీకెండ్ సల్మాన్ ఖాన్ నుంచి పిచ్చి తిడతారు, మళ్ళీ వచ్చేవారు మళ్ళీ దూరతారు. ఇంకా వాళ్ళ విజ్ఞతకి వాళ్ళ పరిధికి వదిలేద్దాం, అది వేరే కథ. వీళ్ళు ఎవరైనా సరే అబ్బా, ఎన్నో సీజన్స్లో ఎన్నో జంటలు ఉన్నాయి, ఎవరైనా ఒక శృతి మించి కానీ బిహేవ్ చేయకూడని విధంగా కానీ బిహేవ్ చేసినటువంటి జంటలు తెలుగు హిస్టరీలో అసలు ఎక్కడా లేరు. తెలుగు బిగ్ బాస్ హిస్టరీలో ఒక్క షన్ను అండ్ ఆ అమ్మాయి పేరు షన్ను అండ్ సిరి హనుమంత్ విషయంలో మాత్రం నాకు అనిపించింది ఏంటంటే వాళ్ళేం పరిధి దాంట్లో వాళ్ళ ఫ్రెండ్షిప్ అనే ముసుగులో చాలా గ్యాస్ లైటింగ్ చేశాడు అబ్బాయి చాలా దారుణంగా అమ్మాయిని. అప్పట్లో కూడా చాలా కండమ్ చేసాం మనం. సో అట్లాంటివి జరిగే తప్ప అవి కూడా తప్పు, వాటిని సీరియస్ కండమ్ చేయాలి. బట్ ఇట్లా శృతి మించడం అనేది ఎక్కడ ఎవరు చేయలేరు అసలు. అన్ని కెమెరాలు ఉన్నప్పుడు మనం ఇష్టపడేటువంటి వ్యక్తిని, వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందంటే నేనైతే నమ్మను, బట్ స్టిల్ ఇష్టపడేటువంటి వ్యక్తి పక్కనే ఉన్నప్పుడు అనేక గోడల మధ్య అనేక కెమెరాల మధ్య ఉన్నప్పుడు కంట్రోల్ చేసుకుని ఒక మనిషిని ఒక బొగ్గ ముద్ద కూడా పెట్టుకోకుండా ఉండడం అనేది చాలా కష్టం అవుతుంది. బాండ్ బిల్డ్ అవుద్ది అబ్బా, 24 గంటలనే బాండ్ బిల్డ్ అవుతుంది. మొన్న నాగబాబు ఏమన్నాడు, 24 గంటల తర్వాత నేను పారిపోయి వచ్చాను బయటికి, వీళ్ళు ఉన్నారంటే ఇన్ని వారాలు చాలా గొప్ప అని. చాలా గొప్పది, బయట నుంచి మనం చూసినట్టు కాదు. ఇదే ప్లేస్లో సంజనాను వాళ్ళ హస్బెండ్ ఉన్నా కూడా ఇదే మాట చెప్తా నేను.
సో అట్లాంటి సిచ్యువేషన్స్లో ఉన్నటువంటి వ్యక్తులను పట్టుకొని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అనేది వెరీ వెరీ కంప్లీట్లీ రాంగ్. అది కంప్లీట్లీ మనిషి యొక్క పర్సనల్ వ్యవహారం. అది బయటైనా అంతే, బిగ్ బాస్ హౌస్లోనే అంతే, మనిషి యొక్క పర్సనల్ వ్యవహారం అది. నిజంగా వాడు అట్లా చేస్తుంటే తనకు అన్కంఫర్టబుల్ ఉంటే డెఫినెట్లీ చేయకూడదు. ఒక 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 సింగిల్ బెడ్రూమ్ లాంటిది వాళ్ళిద్దరికీ ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా క్లోజ్గా మూవ్ అయినా చేసినా సరే అది వేరే కథ. ఎంతమంది ఉన్నప్పుడు అది బయట అయినా సరే, బయట వాళ్ళు ఒక డార్మిటరీ లాంటి దగ్గర ఉన్నప్పుడైనా సరే, అందరూ కలిసి హాల్లో పడుకున్న చోట, మన పెళ్ళిళ్ళు లాంటి చోట అయినా సరే వాళ్ళు అట్లా చేయడం అన్కంఫర్ట్ కిందకే వస్తుంది. అట్లా వాళ్ళు చేస్తుంటే బిగ్ బాస్కి కన్ఫెషన్ రూమ్లోనో వీకెండ్ నాగార్జునకో అట్లీస్ట్ కెమెరా ముందుకు వచ్చి ఆడియన్స్కో చెప్పేటువంటిది ఆవిడ ఏ రోజు చేయకుండా, కనీసం వేరే కంటెస్టెంట్ల దగ్గర కూడా ఏ రోజు ఆవిడ కొంచెం కూడా పొరపాటునైనా ఒక మాట అయినా అనకుండా సడన్గా ఇప్పుడు వచ్చి తను నామినేట్ చేశారనేటువంటి ఒక దుగ్ధతో ఈ రకమైన కామెంట్స్ చేయడం, ఈ రకమైనటువంటి డిఫెన్స్లో ఏమీ లేక నేను లేదు, నేను ఫైవ్ స్టార్మ్స్ వచ్చాక ఆడాను, ఇదిగో పర్టికులర్ గేమ్ ఆడా, పర్టికులర్ గేమ్ ఆడా, ఆ రోజు నువ్వు చూసావా, ఎందుకు నన్ను ఏం నామినేట్ చేస్తుంది, ఇది కంప్లీట్ ఫేక్ నామినేషన్, ఇది అసలు పాయింట్లెస్ నామినేషన్, ఇది సిల్లీ నామినేషన్, ఇది నేను బాగా ఆడినా కూడా నువ్వు నామినేట్ చేసావు, నా గేమ్ లేదని, ఫైవ్ స్టార్మ్స్ వచ్చాక కూడా నేను బాగా ఆడా, ఇదిగో పర్టికులర్ గేమ్లో ఆడా, పర్టికులర్ గేమ్లో ఆడా అని చెప్పేటువంటి ధైర్యం చేయడం is defence. అంతేగాని ఎవరన్నా మనల్ని ఏమన్నా అనగానే అవతల వాళ్ళకి సంబంధించినటువంటి సంబంధం లేని పర్సనల్ తప్పులన్నీ తీసుకొచ్చి ఎత్తి చూపించడం అనేది మూర్ఖత్వం కిందకు వస్తుంది నా దృష్టిలో. అదే చేసింది ఆవిడ రోజు. సో అందుకే తనుజ ఫ్యాన్స్ ఆవిడ టార్గెట్. తనుజ ఫ్యాన్స్ అంటే ఆడియన్స్ అందరూ కూడా ఈ వీక్ సంజనాన్ని బయటికి పంపించాలని ఫిక్స్ అయినట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.